ఇది కూడా టేక్తోనే ఇచ్చారు, మీరు చూసుకోండి. ఇది మొత్తం అంతా కూడా టేకే. ఇది టాప్లో చూసారా మనకి జాయ్ ఫినిషింగ్తో కూడా చేయించారు, విత్ కోవలైటింగ్ కూడా రావడం జరిగింది. ఈ వాల్ యూనిట్ వచ్చేసరికి టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. అంటే మనకి పైకి అయితే ఓపెన్ అవుతాయి. హైడ్రాలిక్ హింజెస్ కూడా ఇచ్చారు. ఆ పక్కన అది చూసుకున్నట్లయితే కనుక అది మొత్తం అంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. మంచి స్పేషియస్కి అయితే వచ్చింది చూసుకోండి ఇదంతాని. సో మీకు ఇంకా క్లియర్గా నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ సూట్స్ కూడా ర్యాక్ సంబంధించిందే, ఇదిగోండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం మంచి స్పేషియస్గా ఉన్న ఇల్లు అయితే చూద్దాము. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, త్రిబుల్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. మంచి స్పేషియస్గా ఉండాలి and dining area, puja room, wash area, common bathroom ఇలా అన్నీ కూడా ఉండాలి. మెయిన్ స్పేషియస్గా ఉండాలనుకుంటే ఖచ్చితంగా ఇల్లు అనేది నచ్చుతుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది టోటల్గా రెండు వందల ఇరవై ఆరు గజాల్లో కట్టారు. సో మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియోలో చెప్తాను, పూర్తి వరకు ఈ వీడియో చూడండి. ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన మెయిన్ గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఒక కారు పడుతుంది, అట్లాగే టూ బైక్స్ పెట్టుకునేంత ప్లేస్ అయితే ఉంది ఇక్కడ. ఇరవై ఐదున్నర ఇంటూ ఎనభై కొలతలతో అయితే రావడం జరిగింది ఇది మొత్తం అంతాని. మెయిన్ డోర్ టోటల్ మొత్తం టేక్ డోర్ ఇచ్చారు. And out side common bathroom ఇది. వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్ కూడా అక్కడ ఇచ్చేస్తారు. టాప్లో ఇదంతా కూడా పిఓపి సీలింగ్. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మెయిన్ డోర్ బయట టేక్ డోర్కి ఒక సేఫ్టీ మెష్ డోర్ కూడా ఇచ్చారు. అండ్ ఇది ఉత్తరం పక్కన వదిలిన place two and half feet అయితే ఉంటుంది. అండ్ పడమర పక్కన కూడా టూ ఫీట్ ప్లేస్ అయితే వదిలేరు. ఇది మస్కిటో మెష్ డోర్. ఇది ఇది కూడా టేక్తోనే ఇచ్చారు, మీరు చూసుకోండి. ఇది మొత్తం అంతా కూడా టేకే. ఇది సెంటర్లో మనకి ఎస్ఎస్ మెష్ ఇచ్చారు. అదని లోపలికి వెళ్దాం. ఇప్పుడు ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్స్ ఫినిషింగ్తో అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా హాల్. ఇది టాప్లో చూసారా మనకి జాయ్ ఫినిషింగ్తో కూడా చేయించారు, విత్ కోవలైటింగ్ కూడా రావడం జరిగింది. అండ్ ఇది పార్టీషన్ ఫ్రెండ్స్. ఇది సిఎన్సి కటింగ్ డిజైన్ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా బాగుంది. హాల్లో చూసుకోండి, వెళ్తున్నది బాగా వస్తుంది. ఉత్తరం పక్కన గుమ్మం కూడా ఇచ్చారు. ఆ పక్కన అది చూసుకున్నట్లయితే కనుక అది మొత్తం అంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. మంచి స్పేషియస్కి అయితే వచ్చింది చూసుకోండి ఇదంతాని. టాప్లో సీలింగ్ డిజైన్ వచ్చేసరికి ఫ్లవర్ ప్యాటర్న్లో అయితే వచ్చింది. Light grey and pink colour కాంబినేషన్లో గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అనేది ఇక్కడ వాడారు వీళ్ళు. పూజా రూమ్ ఇదిగోండి, ఇదంతా కూడా పూజా రూమ్. ఇది ఇంకా గ్లాస్ ఫిట్ చేయలేదు, గ్లాస్ ఫిట్ చేస్తే సరిపోతుంది. అది ఒక్క వరకే పెండింగ్లో ఉంది పూజా రూమ్ దగ్గర. వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. ఇది మూడు అడుగులు వెడల్పు ఉంటుంది, ఐదు ఏడు పొడవు రావడం జరిగింది. ఒక టూ మెంబర్స్ అట్లా అయితే కూర్చోవచ్చు. అండ్ ఈ కిచెన్ వచ్చేసరికి తొమ్మిది తొమ్మిది ఇంటూ తొమ్మిది మూడు సైజులో ఉంటుంది. చిమ్నీ పెట్టుకోవచ్చు మనం కావాలంటే కనుక అక్కడ.
ఈ వాల్ యూనిట్ వచ్చేసరికి టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. అంటే మనకి పైకి అయితే ఓపెన్ అవుతాయి. హైడ్రాలిక్ హింజెస్ కూడా ఇచ్చారు. హింజెస్ కూడా మంచి క్వాలిటీ యూజ్ చేశారు ఇక్కడ. అండ్ ఈ ట్యాప్స్ కూడా మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అయితే అవుతాయి. ఇదిగోండి ఎల్ఎన్కే కంపెనీ ట్యాప్స్ ఇవి. షింక్ కూడా బాగుంది. అండ్ వీళ్ళు ఇన్వర్టర్ కనెక్షన్ కూడా చూడండి, ఆ చివరన కనపడుతుంది చూస్తున్నారా, అక్కడైతే ఇచ్చేసారు ఇన్వర్టర్ సంబంధించింది. రెండు మనకి కంబైన్గా వచ్చాయి కదా, కిచెన్ డైనింగ్ ఏరియా, అందుకే ఎంత స్పేషియస్గా కనపడుతుంది ఇది. అండ్ ఈ హాల్ వచ్చేసరికి మనకి నలభై అడుగులు పొడవుతో రావడం జరిగింది. వెడల్పు తొమ్మిది ఏడు అయితే ఉంటుంది. ఈ వాల్ రాయల్ ప్లేట్ డిజైన్ చేంజ్ చేశారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఈ లాక్స్ కూడా నాబ్ లాక్స్ ఇవి. ఈ ఇల్లు వచ్చేసరికి మనకి కాకినాడ వైద్యనగర్ ఫోర్లో అయితే ఉంటుంది. మన సూర్య సినిమా థియేటర్ నుంచి చూశారు కదా, అక్కడ నుండి మహా అయితే ఒక వన్ వన్ కిలోమీటర్ లోపే ఉంటుంది, పెద్ద డిస్టెన్స్ అయితే ఏముండదు. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, పీస్ఫుల్గా కూడా ఉంటుంది ఏరియా మొత్తం అంతా కూడాని. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. దీని సైజ్ చెప్తున్నాను చూడండి, పద్నాలుగు ఏడు ఇంటూ పది సైజులు అయితే ఉంటుంది. ఈ పక్కన వార్డ్రోబ్ అయితే ఇచ్చారు. లోపల చూసుకున్నట్లయితే సిమెంట్ బల్లలు అయితే వచ్చేసాయి. ఒక టెక్స్చర్డ్ ప్యాటర్న్ అయితే రావడం జరిగింది లామినేట్ అనేది. ఇది దీనికి ఇచ్చిన బాత్రూము. ఇందులో చూసుకున్నట్లయితే త్రీ బాత్రూమ్స్ రావడం జరుగుతుంది. త్రీ బెడ్రూమ్స్కి మూడు కూడా అటాచ్డ్ బాత్రూమ్సే. అండ్ అన్నీ కూడా బాగానే ఇచ్చారు, పెద్ద సైజులోనే వచ్చాయి. దీని సైజ్ చెప్తున్నాను చూడండి, ఇది వచ్చేసరికి ఐదు ఐదు ఇంటూ ఐదు ఐదు సైజులో అయితే ఉంటుంది. స్క్వేర్ షేప్లో ఉంటుంది. వాల్ టైల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఇందులో యూజ్ చేసిన ప్రతి ఐటమ్ కూడా బ్రాండెడ్ ఐటమే. ట్యాప్స్ చూసుకున్నట్లయితే ఎల్ఎన్కే కంపెనీ యూజ్ చేశారు. అండ్ చూసారా, ఇది మొత్తం అంతా కూడా ర్యాక్ సెరమిక్స్ ఇవి. సో మీకు ఇంకా క్లియర్గా నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ సూట్స్ కూడా ర్యాక్ సంబంధించిందే. ఇదిగోండి, అన్నీ కూడా ర్యాక్ కంపెనీకి సంబంధించి వాడారు. హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది, క్వాలిటీగా ఉంది. అండ్ కలర్స్ ఇవన్నీ కూడా పర్లేదు, బాగానే యూజ్ చేశారు. రెండు వందల ఇరవై ఆరు గజాలు అంటే మనకి ఇది వన్ పాయింట్ ఎయిట్ సిక్స్ గుంటాస్ అయితే రావడం జరుగుతుంది. అదే సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక four point eight six cents అయితే ఉంటుంది. అక్కడ మనం కావాలంటే బుక్స్ అట్లాంటివి ప్లేస్ చేసుకోవచ్చు. గ్లాస్ డోర్స్ అయితే ఇచ్చారు. అండ్ అది మాస్టర్ బెడ్రూము, ఇది children's bedroom or guest bedroom ఎట్లా అయినా వాడుకోవచ్చు. సెంటర్లో చూసుకున్నట్లయితే ఇది టీవీ యూనిట్, ఇది మీరు చూస్తుంది. ఇందులో లైట్స్ అయితే వస్తాయి మనకి, ఇంకా పెట్టలేదు, స్పాట్ లైట్స్ అయితే పెడతారు. అండ్ ఇదంతా కూడా స్టోన్ ఫినిషింగ్ లుక్లో ఉంది, గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది.
సో కింద మనకి డ్రాయర్స్ వచ్చేసాయి స్టోరేజ్ పర్పస్కి. అండ్ ఈ టీవీ యూనిట్లో చూసారా, ఈ ఎడ్జెస్ చూసుకున్నట్లయితే ఇలా కరువు షేప్లో చేయించారు. మీరు కూడా ఇలా ఇలాగే చేయించుకోండి. దీనివల్ల అంటే అలా మనకి స్మూత్గా ఉన్న చోట్ల ఏంటంటే కోణాలు అయితే వస్తూ ఉంటాయి. ఆ కోణాలు తగిలినా కూడా చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఇలా కరువు షేప్లో చేయించుకుంటే లుక్ బాగుంటుంది అండ్ అంత తొందరగా దెబ్బలు కూడా తగలకుండా ఉంటాయి మనకి. ఇది గెస్ట్ బెడ్రూము. ఇది కూడా బాగా పెద్దగానే వచ్చింది ఫ్రెండ్స్. దీని సైజ్ చెప్తున్నాను చూసుకోండి. ఇది వచ్చేసరికి పదిహేను పది ఇంటూ తొమ్మిది ఏడు సైజులో అయితే ఉంటుంది. ఇందులో మనకి చూసుకున్నట్లయితే డార్క్ గ్రీన్ కలర్ షేడ్లో అయితే రావడం జరిగింది కలర్ అనేది. అండ్ ఇది విండో, ఇది యూపీవీసీ విండోస్ ఇచ్చారు. సో దీనికి బ్యాక్ సైడ్, ఈ వార్డ్రోబ్ బ్యాక్ సైడ్ ఒక అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇది ఆరు ఇంటూ మూడు నాలుగు సైజులు అయితే ఉంటాయి. మొత్తం లోపల ఐటమ్స్ అన్నీ కూడా మనం చూసాం కదా ఆ బాత్రూంలో, అట్లాంటివి యూజ్ చేశారు. ర్యాక్ అండ్ ఎల్ఎన్కే కంపెనీవి. ఇరవై ఐదున్నర ఇంటూ ఎనభై ఫ్రెండ్స్, టోటల్గా two twenty six square yards అయితే రావడం జరుగుతుంది. అదే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే twenty eight point two five ANKANAMS అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తుంది ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఎదురుగా మనకి ఆ గోడ పక్కన చూసుకున్నట్లయితే వార్డ్రోబ్ అయితే తీసుకున్నారు. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ ఇది. సో ఇది వచ్చేసరికి పదిహేను పది ఇంటూ పది సైజులు అయితే ఉంటుంది. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ డోర్ పక్కనే మనం చూసుకున్నట్లయితే చిన్నది డ్రెస్సింగ్ టేబుల్ మాదిరిగా అయితే చేంజ్ చేశారు వీళ్ళు. దీన్ని మీరు కావాలంటే లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు లోన్ వచ్చే అవకాశం అయితే మీకు ఉంటుంది. అండ్ దీని ప్రైస్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇలా టోటల్ ఇదంతా కూడా మనకి నైంటీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, తొంభై రెండు లక్షలు అనేది చెప్పడం చెప్తున్నారు. బట్ ఈ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. మీరు ఒకసారి వచ్చి చూసుకోండి, ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు ఉంటే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము. ఒకసారి చెక్ చేసి వన్ డే బిఫోర్ ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ అంతేకాదు ఫ్రెండ్స్, మీది ఇన్ కేస్ ఏదైనా ప్రాపర్టీ అనేది సేల్ చేద్దాం అనుకున్నా కూడా ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచైనా కూడా మీ ఇల్లు అనేది కానీ ఫ్లాట్ కానీ ఏదైనా అమ్మాలి అనుకున్నా కూడా మీరు ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్ ఇచ్చిన మన ఛానల్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకసారి చెక్ చేయండి. సో బయటకైతే వచ్చేసాము. ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఇది ఈస్ట్ ఫేసింగ్ సైడ్ చూసారా, మెట్ల పక్కన కూడా కొంచెం ప్లేస్ అయితే ఉంది. అందులో టూ బైక్స్ అట్లా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది మెట్ల ల్యాండింగ్ కింద ఇచ్చిన బాత్రూము. స్టార్టింగ్ చూపించలేదు కదా, ఇక్కడ ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఇండియన్ స్టైల్ కమోడ్ తీసుకున్నారు. స్నానాలకు కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. మరీ పెద్ద అంత కంఫర్ట్ అయితే కాదు కానీ బట్ పర్లేదు, స్నానాలకైతే బాగానే ఉంటుంది.
స్టెప్స్కి వచ్చేసరికి ఫ్లోర్ పెయింట్ అయితే వాడారు. అండ్ మెట్లు ఎక్కుతుంటే ఇలా పైన చూసుకున్నట్లయితే కనుక మనకి రేకుల షెడ్ అయితే వేయించేశారు టాప్లోనే. సో ఎండ పడకుండా ఉంటుంది అండ్ అట్లాగే వర్షం నీళ్ళు కూడా రాకుండా ఉంటాయి. ఫ్యూచర్లో మనం ఇంకొక ఫ్లోర్ వేసుకున్నప్పుడు ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు, ఎట్లాగా రేకులు ఇచ్చారు కాబట్టి. అండ్ ఇవి nine by twelve size pillars. టోటల్గా మనం చూసుకున్నట్లయితే ఎయిటీన్ పిల్లర్స్ అనేవి రావడం జరిగింది. కార్నర్లో సిమెంట్ వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చిందనే నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మనకు మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.